హలో అండి, గుడ్ మార్నింగ్. సింపుల్గా నా స్టైల్లో కొబ్బరి చట్నీ ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తున్నాను. ముందుగా దానికోసం కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీరను కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకొని, ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో నూనె వేసుకొని కొంచెం పల్లీలు, మినపప్పు, శనగపప్పు అలాగే జీలకర్ర యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో కొబ్బరి ముక్కల్ని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటున్నాను కొంచెం చింతపండు వేసి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత పోపు కోసం మళ్ళీ కడాయి పెట్టుకొని అందులో నూనె వేసి మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు అలాగే మరి కొంచెం పసుపు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఈ పోపు మిశ్రమాన్ని ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ ఏదైతే ఉందో అందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో సింపుల్గా కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. రెసిపీ ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి మరిన్ని సింపుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతుండండి. బాయ్.